కోనసీమ తిరుమలగా పేరుగాంచిన వాడపల్లి దివ్యక్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉపాలయంగా మరియు క్షేత్రపాలకుడిగా వెలిసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి దివ్య సన్నిధానంలో శ్రీకృష్ణ జన్మాష్టమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని పంచామృత అభిషేక కార్యక్రమం మరియు విశేష అర్చన మరియు నవనీతాలంకరణలతో స్వామివారికి విశేషమైన కార్యక్రమాలు నిర్వహించారు. సాయంత్రం ద్వాదశ నివేదనలతో శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన క్రమాన్ని చేసుకుని శ్రీకృష్ణ జన్మాష్టమి మహాపర్వదినాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. వైష్ణవ సాంప్రదాయ ప్రకారం ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి.
ఓం లీలామానుషానుగ్రహాయ నమః. ఓం శ్రీకృష్ణోద్భోద్ధాయ నమః. ఓం యశోదావత్సలాయ నమః. ఓం హరే నమః. ఓం త్రిపురా ఓం శ్రీ ఓం చక్ర ముఖ్యధాయ నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శ్రీసాయ నమః. ఓం శ్రీ నందగోపాల ప్రియాయ నమః. ఓం శ్రీ యమునాది గోపసింహాగ్నే నమః. ఓం ప్రబంధప్రియాయ నమః. ఓం భూతనాథ జీవితాహరే నమః. ఓం శ్రీ ఓం శ్రీ శంకరాసురభయంకరాయ నమః. ఓం శ్రీ అంతవజ్రాచరణాంజన.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.